నేను 1960 నుంచి వ్యవసాయం చేస్తున్నాను. ఇప్పుడు 60 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేసుకుంటూ వస్తున్నాను. నాకు జాతీయ పురస్కారాలు 16 ఉన్నాయి, అంతర్జాతీయ పురస్కారాలు 3 ఉన్నాయండి. ఈ చేసిన కృషికి పద్మశ్రీ కోసం ప్రతి సంవత్సరం అప్లై చేస్తున్నాను, నాకు రావట్లేదు. ఈ సంవత్సరం మరి ఎందుకనో అదృష్టం గౌరవ రాష్ట్రపతి వర్యులు ద్రౌపది ముర్ము గారి నుంచి నాకు ప్రత్యేక ఆహ్వానం వచ్చింది. రిపబ్లిక్ డే ఉత్సవాలకి రమ్మని, నా మధ్యాహ్నం 4 గంటలకి డిన్నర్కి రమ్మని ఆహ్వానం ఆ పోస్టల్లో వచ్చింది. ఆ పోస్టల్ వాళ్ళకి కూడా పోస్ట్ మ్యాన్ డెలివరీ చేయకూడదంట. బెజవాడ నుంచి పోస్టల్ సూపరింటెండెంట్ పాలకొల్లు వరకు వచ్చి, పాలకొల్లు అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆ పోస్టల్ ఉంటాడు, ఆయన వచ్చి అతను వచ్చి నాకు డెలివరీ ఇచ్చి ఫోటోలు అవి తీసుకెళ్ళారు. అది మా అదృష్టం అండి. నేను పూర్వజన్మ చేసిన సుకృతం, నేను చేసిన కృషికి ఈ రాష్ట్రపతి నుంచి పిలుపు రావటం అంటే రాష్ట్రంలో ఎవ్వరికీ రాలేదు, నా ఒక్కడికే వచ్చింది. ఇది అదృష్టంగా భావిస్తాను. రేపు జనవరి 25న బయలుదేరి ఢిల్లీ వెళ్తున్నాను విమానంలో, రాజమండ్రి టు ఢిల్లీ. మళ్ళీ తిరిగి 28న ఉదయం బయలుదేరి రాజమండ్రి టు ఆచంట వచ్చేస్తున్నాను. ఇది ఒక అదృష్టం అండి లైఫ్లో. ఇలాంటివి చేసిన కృషికి ఫలితం అని అనుకుంటున్నాను నేను. ఈ 60 నుంచి నేను కొన్ని లక్షల మంది రైతులను బాగు చేస్తాను కనుక వాళ్ళందరూ ఆశీర్వచనం ఇలా ఈ రూపంలో వచ్చిందని అనుకుంటున్నాను నేను. ఎన్నో వేలు లక్షల మంది బాగుపడ్డారు కనుక వాళ్ళందరూ అభినందిస్తూ ఉంటారు. ఆ రకంగానే వాళ్ళ ఆశీస్సుల వల్ల నాకు రాష్ట్రపతి గారి నుంచి ఆహ్వానం వచ్చిందండి. అదృష్టం అది. నేను చేసిన కృషి బయోడేటా వాళ్ళు పద్మశ్రీకి అప్లై చేస్తాను అందులో చూసే వాళ్ళు ఆహ్వానించి ఉంటారని అనుకుంటున్నాను. నేను రాష్ట్రపతి గారికి ఏం పంపించలేదు బయోడేటా. పద్మశ్రీకి అప్లై చేస్తూ ఉంటా ఎవ్రీ ఇయర్, అందులో చూసి ఉత్తమ రైతుగా నన్ను సెలెక్ట్ చేస్తారని అనుకుంటున్నాను. వెళితే కానీ పూర్తి విషయాలు తెలియదండి. ఈ వార్త తెలిసినప్పటి నుంచి పేపర్లో ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఈటీవీలో వచ్చినప్పటి నుంచి కొన్ని వేల మంది రైతులండి, బంధువులు ఇలా వచ్చినందుకు ఆనందపడిపోయి చాలా మిమ్మల్ని అభినందిస్తున్నా. ఇన్నాళ్ళకి మీకు రాష్ట్రపతి నుంచి ఆహ్వానం వచ్చిందంటే చాలా చాలా అదృష్టం. 5,000 కోట్లలో మీ ఒక్కడికి, 500 కోట్ల జనాభాలో మీ ఒక్కడికే వచ్చింది ఆహ్వానం అని ప్రతి రైతు, ప్రతి బంధువు కూడా ఈ రోజు కూడా ఇంకా ఫోన్లు వస్తూనే ఉన్నాయి. నిన్న ఈనాడు పేపరు, ఆంధ్రజ్యోతి పేపరు, ఈటీవీలో కూడా వచ్చింది. ఇవాళ ఈటీవీ వాళ్ళు కూడా వచ్చి రికార్డు చేస్తూ ఉన్నారు. TV5 వాళ్ళు కూడా ఇప్పుడు వస్తూ ఉన్నారు, వాళ్ళు కూడా రికార్డు చేస్తూ ఉన్నారు. నాకు Eagle Agro వారు ప్రేక్షకులు కొన్ని వేల మంది నా పంటల గురించి, నేను చెప్పిన దీని గురించి ఇప్పటికే వారు చెప్పారు నాకు 5 లక్షల మంది పైన చూశారని. అంచేత ఈ అన్ని టీవీల్లోనూ వస్తుంది. ఈగల్ టీవీలో విపరీతమైన నా దగ్గర ఎన్నో సంవత్సరం నుంచి ఎన్నెన్నో రికార్డు చేసుకెళ్ళారు. రైతుకు ఉపయోగపడే ప్రశ్నలు సమాధానాలు చెబుతున్నాను. అందుచేత Eagle Agro టీవీ వారికి వందనాలు చెప్తున్నాను. వారు నా ఇలా రావటం, వారి సొంత ఖర్చులు పెట్టి హైదరాబాద్ నుంచి రావటం, కెమెరామెన్ డైరెక్టర్ గారు రావటం, ఇదంతా రికార్డ్ చేయటం, కొన్ని వేల మందికి చూసేలాగా యూట్యూబ్ ద్వారా పంపించడం చాలా చాలా గ్రేట్ అండి. వారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తూ నమస్కారం చెప్తున్నాను. ఇది ఒక అదృష్టం అండి నాకు రావటం అనేది గొప్ప అదృష్టం. మామూలుగా ఈ వయసులో 90 ఏళ్ళ వయసులో పిలుపు రావటం, అక్కడ రాష్ట్రపతి గారితో విందు భోజనం చేయటం అంటే చాలా చాలా అదృష్టంగా భావిస్తాను.